హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు వెరైటీగా ఒక రెసిపీ చూపించాలనుకుంటున్నాను. ఇదేంటో కాదండి, వెజ్ ఫిష్ బజ్జీ అనమాట. వెజ్ ఫిష్ కూడా ఉంటుందా అనుకుంటున్నారా?
ఖచ్చితంగా
ఉంటుందండి. అరటికాయతో ఓసారి ఈ తీరులో బజ్జీ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. అంత బాగుంటుందండి ఈ రెసిపీ. ఈవినింగ్ టైం స్కూల్ నుండి వచ్చే పిల్లలకి లేదా ఆఫీస్ నుండి వచ్చే హస్బెండ్స్కి, ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు.
అలాగే
ఏ బజ్జీ అనేది ఎక్కడా పిండి పిండిగా లేకుండా లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా చాలా బాగుంటుందండి.
మరేమా
మాత్రం లేట్ చేయకుండా ఈ సూపర్ సింపుల్ వెజ్ ఫిష్ బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా దీనికోసం ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకోండి. శనగపిండి ఒకసారి నీట్గా జల్లించి పెట్టుకున్నారంటే బజ్జీ అనేది మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే పిండి కలుపుకునేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. వాము ఎంత ఎక్కువ వేసుకుంటే రుచి అంత బాగుంటుంది. అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసుకొని కొద్ది కొద్దిగా నీరు అడ్జస్ట్ చేసుకుంటూ నేను చూపించినట్టుగా ఈ కన్సిస్టెన్సీ రావాలండి. మీరు ఒక్కసారే ఎక్కువ నీరు వేసి కలుపుకుంటే బజ్జీ పిండి అనేది లూజ్ అయిపోతుందండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. నీరు అనేది ఒకేసారి వేసుకున్నారంటే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్ అయిపోతుందండి. మనం నూనెలో బజ్జీ వేసినప్పుడు బజ్జీ పక్కన శనగపిండి ఉండలు కూడా అలా తేలుతూ ఉంటాయి కదూ. కన్సిస్టెన్సీ ఈ విధంగా కలుపుకున్నారంటే మనకి బజ్జీ చక్కగా షేప్ అనేది హోల్డ్ చేసుకుంటుందండి. నేను ఇక్కడ మీకు చూపిస్తాను. మనం పిండిలో ఇలా వేలు ముంచినప్పుడు మన వేలికి ఆ పిండి కరెక్ట్గా షేప్ని హోల్డ్ చేయాలన్నమాట. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్న శనగపిండిని ఒక అరగంట పాటు పక్కన బజ్జీకి కావాల్సిన అరటికాయలు కూడా కట్ చేసుకుందామండి.
ఇప్పుడు బజ్జీ
కట్ చేసుకునే ముందు ఒక గిన్నెలోకి నీరు వేసుకుని కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టుకోండి. మనం అరటికాయలు కోసిన వెంటనే ఆ ఉప్పు నీళ్ళలో వేసారంటే అరటికాయలు నల్లగా అయిపోకుండా ఉంటాయన్నమాట. రెండు పెద్ద అరటికాయలు తీసుకొని చెక్కు తీసేసుకుని నేను చూపించినట్టుగా ఇలా సగానికి క్రాస్గా కట్ చేసుకోండి. మీకు షేప్ అనేది కొంచెం ఎక్కువగా పెద్దగా కనిపించాలంటే కొంచెం పెద్ద సైజ్ తీసుకోండి. నా దగ్గర మీడియం సైజ్ ఉన్నాయండి.
ఇలా క్రాస్గా
మీకు ఎన్ని ముక్కలు వీలైతే అన్ని ముక్కలు కట్ చేసుకోండి. మరీ మందంగా కట్ చేసుకోవద్దండి, మనకి బజ్జీ అనేది సరిగ్గా ఉడకదు. అలాగే లోపల మెత్తగా ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికి మనం హోల్ చేసుకుందాము. మనకి ఫిష్ ఆకారం రావాలంటే ఇలా ఒక నైఫ్ తీసుకుని మధ్యలో చిన్న హోల్ పెట్టుకున్నారంటే మనకి చక్కగా చేప ముక్క ఆకారంలో వచ్చేస్తుందండి. ఇలా హోల్ చేసుకున్న తర్వాత మనకి మిగిలిపోయిన అరటికాయ ముక్కలు కూడా చివర్లో శనగపిండిలో కలిపేసి బజ్జీ వేసేసుకోవచ్చండి. అదేమీ వేస్ట్ అవ్వదన్నమాట. చూడండి, నేను చూపించినట్టుగా హోల్ అనేది కొంచెం పెద్దగా చేసుకున్నారంటే మనకి చక్కగా చేప ఆకారం కనిపిస్తుంది అనమాట. ఇలా కట్ చేసిన వెంటనే మీరు సాల్ట్ వాటర్లో వేసేసుకోండి. ఎందుకంటే అరటికాయలు కట్ చేయగానే నలుపు రంగు వచ్చేస్తూ ఉంటాయి కదా. మీరు సాల్ట్ వాటర్లో వేసుకున్నారంటే రాకుండా చక్కగా ఫ్రెష్గా తాజాగా ఉంటాయండి.
నలుపు రంగు
మీరు కర్రీ ప్రిపేర్ చేసుకున్న, బజ్జీలు ప్రిపేర్ చేసుకున్న అరటికాయతో మీరు ఏది ప్రిపేర్ చేసుకోవాలన్నా ఇలా సాల్ట్ వాటర్లో వేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి.
చూడండి, నాకు ఈ ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల చక్కగా ఫ్రెష్గా తాజాగా ఉన్నాయి కదా. మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇలా నీళ్ళల్లో ఉంచేసేయండి. ఇప్పుడు మన శనగపిండి కూడా చక్కగా ఒక అరగంట పాటు నానిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని తీసుకొని బజ్జీలు వేసుకోవడమేనండి. మనం అరటికాయ ముక్క శనగపిండిలో ముంచగానే మనం హోల్ పెట్టుకున్న దగ్గర శనగపిండి అతుక్కోకుండా చక్కగా సపరేట్ అయిపోతుంది. అందుకే మీరు కొంచెం హోల్ పెద్దది పెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న శనగపిండి ఉండని వేస్తే అది ఒక్కసారే పైకి రాకుండా కొంచెం కొంచెంగా పైకి వస్తే మనకి కరెక్ట్ హీట్లో ఉన్నట్టండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఉంటే బజ్జీ అనేది మాడిపోతుంది, లోపల వరకు ఉడకదనమాట. ఇప్పుడు బజ్జీ అనేది చక్కగా ఒక సైడ్ దోరగా వేయించుకున్న తర్వాత రెండవ సైడ్ కూడా తిప్పేసుకుని చక్కగా దోరగా వేయించుకొని ఒక చిల్లుడు గరిటెలోకి తీసుకోండి.
బజ్జీని
నూనెలో వేసేటప్పుడు మనం పెట్టుకున్న హోల్ ఎక్కడా కూడా పిండితో ముంచకుండా జాగ్రత్తగా వేసుకుంటే మనకి కరెక్ట్గా షేప్ వచ్చేస్తుందండి. అలాగే మిగిలిన అరటికాయ ముక్కలతో కూడా సేమ్ ప్రాసెస్ మీరు రిపీట్ చేసుకోండి. మనం ఫిష్ షేప్ కట్ చేసిన తర్వాత కొన్ని అరటికాయ ముక్కలు మిగిలిపోయి ఉంటాయి కదండి, అవి కూడా శనగపిండిలో ముంచేసి చివరిగా అవి కూడా బజ్జీలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం స్పైసీనెస్ కోసం నాలుగైదు పచ్చిమిర్చి అదే నూనెలో వేయించుకొని అవి చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్ చిలకరించుకున్నారంటే తినేటప్పుడు ఉప్పగా కారంగా చాలా బాగుంటాయండి. ఇవి నేను మిగిలిపోయిన అరటికాయ ముక్కలతో వేసుకున్న బజ్జీలండి. మనకి అరటికాయ ముక్కలు వేస్ట్ అవ్వకుండా ఇలా వేసేసుకోండి. చక్కగా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇలా ఈ రెసిపీని మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్.